Hello guys, welcome back to our channel. మీకోసం the best wholesale bag shop అయితే తీసుకొచ్చాను. మీకు స్కూల్ బ్యాగ్ కావాలన్నా, మీకు కాలేజ్ బ్యాగ్ కావాలన్నా, మీకు ల్యాప్టాప్ కావాలన్నా, మీకు A to Z all kinds of bags అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మీకు ప్రతి ఒక్క బ్యాగ్ కావాల్సిన ఈ షాప్లో దొరుకుతుంది. ఇది ఎక్కడుందని ఫుల్ డీటెయిల్స్ అన్న అడిగి తెలుసుకుందాం. ఇంకా అన్న దగ్గర ఏమేమి వెరైటీ బ్యాగ్స్ ఉన్నాయో తెలుసుకుందాం. రండి లోపలికి పోదాం. ఆయన అన్న, మన దగ్గర ఎలా- ఎలాంటి టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ ఉన్నాయి, అదేవిధంగా మన వ్యూవర్స్కి స్టార్టింగ్ ప్రైస్ ఎందుకు చెప్పన్నా?
హాయ్. అరవై రూపాయలు స్టార్టింగ్ స్కూల్ బ్యాగ్ వస్తుంది.
అరవై రూపాయల నుంచి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్. అన్న, మన వ్యూవర్స్కి మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అన్నీ ఒకసారి బ్యాగ్స్ చూపి అన్న.
చూపిస్తా. స్కూల్ బ్యాగ్ అన్నా స్కూల్ బ్యాగ్ చూపిస్తా. వస్తుంది డెబ్బై రెండు.
ఇవి చిన్నపిల్లల స్కూల్ బ్యాగ్స్.
చిన్న పిల్లలకి ఇదే డెబ్బై రెండు.
ఎంత అన్న ఇది? ఏంది డెబ్బై రెండు రూపాయల నుంచి స్టార్టా?
ఇది అరవై రూపాయలు.
చూసారు కదా, మీకు చి- మీరు హోల్సేల్లో బ్యాగ్స్ సేల్ చేసుకోవచ్చు. చూడండి, డెబ్బై రెండు రూపాయల నుంచి స్టార్ట్. ఇక్కడ ఎన్ని కావాలంటే బల్క్లో కావాలంటే బల్క్లో కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇది ఇది ఎనభై రూపాయలు.
చూడండి, మోటు పతులు బ్యాగ్ ఎయిటీ రూపీస్ మాత్రమే.
ఎనభై రూపాయలు.
క్వాలిటీ అయితే నెంబర్ ఉంటుంది. మీకు ఎన్ని బ్యాగ్స్ కావాలంటే అన్ని బల్క్లో అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇది తొంభై రూపాయలు.
చూడండి, ఎనభై, తొంభై ఇట్లా మీరు రెండు వందలు సేల్ చేసుకున్నా మీకు the best sale అయితే అయిపోతాయి అనమాట.
ఇది వంద రూపాయలు.
చూడండి, చిన్నపిల్లల స్కూల్ బ్యాగ్స్ కానించి ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇది వంద రూపాయలు. ఇదే కారణంతో వంద.
చూడండి, ఇక్కడ జిప్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి, మీరు ఎన్ని బుక్స్ అయినా పెట్టుకోవచ్చు ఇందులో.
ఇదే కారణం నూట యాభై రూపాయలు.
చూడండి, కాలేజ్ బ్యాగ్ ఇది ఎంత అనుకుంటున్నారా? నూట యాభై రూపాయలు మాత్రమే. చూడండి, చాలా అంటే చాలా బాగుంది డిజైన్. అందుకు one two three four five six మొత్తం చూసినట్టయితే మీకు ఆరు జిప్పులు అయితే వస్తున్నాయి. మీరు ఇటు సైడ్ వాటర్ బాటిల్ కూడా క్యారీ చేసుకోవచ్చు. చూడండి, లుక్ చూడండి ఎంత బాగుందో. ఇవే కాదు, ఇంకా చిన్న పిల్లలు ఎల్కేజీ యూకేజీ పిల్లలకు కూడా ఉన్నాయి.
అరవై రూపాయలు.
నలభై రూపాయలు మాత్రమే.
అరవై రూపాయలు.
ఆ, అరవై రూపాయలు అంట.
ఇదే కావాలన్నతో నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు. చూడండి, ఇక్కడ త్రీ డి మోడల్ వచ్చింది. జస్ట్ కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. ఇట్లా ఎన్నో మోడల్స్ ఉన్నాయి. ఒకసారి షాప్కి విజిట్ కాండి. చూడండి, లెదర్ బ్యాగ్ చూస్తున్నట్టయితే లెదర్ బ్యాగు మనకు త్రీ జిప్స్ వచ్చేసి.
ఇదే కావాలన్నతో రెండు ఎనభై.
ఇక్కడ చూడండి, వాటర్ బాటిల్ క్యారీ వచ్చింది. వెనకాల మీకు ఆ స్మూత్ కంఫర్ట్ అయితే ఇచ్చారు. లెదర్ బ్యాగ్ లెదర్ బ్యాగ్ అండి, మీకు టూ ఎయిటీ రూపీస్ మాత్రమే. చూడండి, ఇక్కడ ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీ అయితే ఉన్నాయి. ఓన్లీ లెదర్ బ్యాగ్సే కాదండి, ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి లేడీస్కి. చూసారా, లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు కాలేజీలో బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి, లేడీస్ వేసుకుంటారు గర్ల్స్. వాళ్ళకి చూడండి స్పెసిఫిక్గా బ్యాగ్ అనమాట. ఇది కాలేజ్ బ్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లైక్ వాళ్ళ పర్సనల్ బ్యాగ్ బ్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇదే ఫైవ్ ఫిఫ్టీ పెద్ద సైజ్, జంబో సైజు
ఇది చూడండి, జంబో సైజ్ బ్యాగ్. ఎవరైతే టెన్త్ క్లాస్ ఇలా ఉంటారో చూసినావా, వాళ్ళకైతే the best bag అనమాట. దీనికైతే one two three four five six six అయితే జిప్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, సైడ్ కూడా ఉంది. మీకు ఏదైనా సైడ్ పెట్టుకోవాలన్నా క్యారీ చేసుకోవాలన్నా ఇక్కడైతే వాటర్ బాటిల్ ఉంది. జంబో అండి, ఇది జంబో బ్యాగ్.
five fifty
చూడండి ఎంత పెద్ద బ్యాగ్ ఇది. ఇట్లా లాగితే చూడండి ఎన్ని పడతాయి, ఎన్ని బుక్స్ అయినా వంద బుక్స్ అయినా పడతాయి ఇందులో.
five fifty five fifty.
చూడండి, ఇక్కడ లేడీస్ కావాల్సింది చాలా వెరైటీ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, నూట ఇరవై రూపాయలు మాత్రమే అంట.
ఇది నూట ఇరవై.
చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉన్నాయి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని కుప్పలు కుప్పలు, మీకు ఎంత కావాలంటే అంత బల్క్ క్వాంటిటీ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అన్న ఇంకా ఏమున్నాయన్న?
ఇది అన్నీ ఉంది ఐటమ్. ఇది కూడా ఉంది. ఒకసారి ఎనభై రూపాయలు ఇది, ఇదే ఇది నూట అరవైది, ఇది అరవై రూపాయలది. అన్ని లేడీస్ ఐటమ్ కూడా దొరుకుతుంది, జెంట్స్ కూడా దొరుకుతుంది. ఇవే ఉంది. ఒకసారి ఇదే డెబ్బై రూపాయలు,
చూడండి, లేడీస్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఐటమ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు ఎన్ని మోడల్స్ కావాలన్నా అన్ని మోడల్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. లైక్ మీకు ఎలాంటి నార్మ్ నార్మల్ మోడల్స్ కావాలన్నా నార్మల్ మోడల్స్ ఉన్నాయి.
అరవై రూపాయలు బట్టే ఐటమ్ ఉంది, పెద్ద సైజు ఉంది, అరవై రూపాయలు.
చూడండి, పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఇదే మంచి ఐటమ్. ఇదే కావాలన్నా ఇదే హోల్సేల్ దొరుకుతుంది, వెయ్యి పీస్ కావాలన్నా దొరుకుతుంది,
చూడండి, హోల్సేల్లో మీకు ఎన్ని ఐటమ్స్ కావాలన్నా అన్ని ఆల్ టైమ్స్ ఆఫ్ అవైలబుల్గా ఉంటాయి అన్న దగ్గర.
అన్ని ఐటమ్ దొరుకుతుంది.
లైక్ ఎన్నో మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ, చాలా మోడల్స్ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్.
ఇదే హ్యాండ్ బ్యాగ్ ఉంది, ఇవే ఉంది నూట అరవై రూపాయలు. సిలింగు
ఎంత అన్నది?
నూట అరవై రూపాయలు బెస్ట్.
ఓన్లీ నూట అరవై రూపాయలు మాత్రమే. చూడండి, లెదర్ బ్యాగ్, లెదర్ బ్యాగ్ అండి ఇది నూట అరవై రూపాయలు మాత్రమే.
నూట అరవై రూపాయలు మొత్తం మాత్రం. ఇన్ని ఐటమ్ల
లేడీస్కి చాలా స్టైల్గా ఉంటుంది ఇది, చిన్న పిల్లలు కూడా యూజ్ చేసుకోవచ్చు
ఇదే కావాలన్నా నూట యాభై రూపాయలు. ఇదే
అన్న.
ఇందులో ఎన్ని దాకా కలర్స్ దొరుకుతాయి అన్న ఒక్కొక్క బ్యాగ్లో?
ఇదే ఆరు ఆరు కలర్, పది పది కలర్ దొరుకుతుంది అన్నీ. అదే కలర్ ఐటమ్ ఉంది కదా, కలర్ది ఒక డిజైన్ వస్తుంది, వేరే కలర్ వేరే డిజైన్ వస్తుంది.
ఇందులో
ఈ కలర్ ఉంది కదా, అంత డిజైన్ ఉంది.
ఓకే, మినిమం ఎంత పర్చేస్ చేయాలన్న?
పర్స్ అయితే ఆరు పీస్, మూడు పీసు, పన్నెండు పీస్, వంద పీస్, వెయ్యి పీస్, ఐదు వందల పీస్ అన్నీ దొరుకుతుంది. అన్నీ స్టాక్ ఉంది మాకడే మొత్తం.
ఎంత ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్.
స్టాక్ ఉంది,
ట్రాన్స్పోర్ట్ ఉందా అన్న మన దగ్గర?
అన్నీ ఉంది. ట్రాన్స్పోర్ట్ అన్నీ, బుకింగ్ ఆన్లైన్ అన్నీ ఉంది, అన్నీ ఉంది.
వీడియో కాల్ ఫెసిలిటీ?
అన్నీ వీడియో కాల్ చేసు.
ఓకే.
ఇగో నూట అరవై రూపాయలు అన్ని రకాలు ఉంది, కలర్ కూడా ఉంది. ఇదే
అన్న మన వ్యూవర్స్ ఒకసారి షాప్ అడ్రస్ చెప్పన్న.
ఇదే బేగం బజార్ జైన్ మందిర్ ఆపోజిట్ మహావీర్ మందిర్, జైన్ మందిర్
జైన్ మందిర్ ఆపోజిట్ మన షాప్ ఉంటుంది, Durga bags.
షాప్ ఉంది, దుర్గా బ్యాగ్.
చూశారు కదా, మన బేగం బజార్లోని జై మందిర్ టెంపుల్ అయితే ఉంటుంది. టెంపుల్కి ఆపోజిట్లోనే మనకు దుర్గా బ్యాగ్స్ స్టోర్ అయితే ఉంటుంది. అన్న మన దగ్గర ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయి చూపి అన్న.
అన్నీ ఉంది, కొత్త కొత్త ఐటమ్, మంచి ఐటమ్. ఇదే ఉంది నూట మాత్రం నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు మాత్రమే.
ఇదే కావాలన్నా డెబ్బై ఐదు ఐటము, కలర్ ఉంది.
చూసారా, సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి, చిన్నపిల్లల బ్యాగ్స్ ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి.
ఇదే కావాలన్నా యాభై ఐదు రూపాయలు అన్ని ఐటమ్ ఉంది, మంచి మంచి ఐటమ్ ఉంది. అన్ని ఐటమ్ ఉంది, కొత్త కొత్త ఐటము. ఇదే కావాలన్నా డెబ్బై ఐదు రూపాయలు
ఎంత అన్నది? డెబ్బై ఐదు రూపాయలే.
మాత్రం, డెబ్బై ఐదు రూపాయలు. పన్నెండు కలర్ వస్తుంది, వంద కలర్ వస్తుంది, అరవై రూపాయలు.
చూసారా ఈ పన్నెండు కలర్స్, ఇవైతే వంద కలర్స్ ఉన్నాయి, వంద వెరైటీ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఇంకా ఎన్ని ఉన్నాయన్న?
ఇదే కావాలన్నా నూట యాభై రూపాయలు.
చూడండి, కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
ఇరవై నాలుగు కలర్ వస్తుంది.
ఇరవై నాలుగు కలర్లు వస్తున్నాయంట. మీకు నచ్చిన కలర్ అండి, మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలరు.
ఇదే కావాలన్నా అరవై ఐదు వస్తుంది, పది కలరు.
కేవలం అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇందులో పది కలర్స్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇదే కావాలన్నా డెబ్బై రూపాయలు మాత్రం, డెబ్బై రూపాయలు.
చూడండి ఎంత డిజైన్ ఎంత లుక్గా ఉందో. ఇది రెండు జిప్పులు మూడు జిప్పులు వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ డైమండ్ లుక్ తోటి అయితే ఇచ్చారు.
ఇదే కావాలన్నా యాభై ఐదు రూపాయలు, పది రకాలు ఉంది లోపలికి.
దీంట్లో పది రకాలు ఉన్నాయంట అండి. యాభై ఐదు రూపాయలు మాత్రమే. చూసారు ఇక్కడ ఎన్ని కావాలంటే ఎన్ని బల్క్ క్వాంటిటీ అయితే ఉన్నాయి. లెదర్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, ఇట్లా ఎన్నో మోడల్స్ ఉన్నాయి. మీకు స్కూల్ బ్యాగ్స్ కావాలన్నా ఇక్కడికి రండి, మీకు ల్యాప్టాప్ బ్యాగ్స్ కావాలన్నా ఇక్కడికి రండి, మీకు లంచ్ బాక్సులు కావాలన్నా క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి. ఇలా ఒకటికి రెండు కాదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇక్కడ వందల వందల వేల బల్కులు అయితే అక్కడ ఉన్నాయి.
నూట యాభై రూపాయలు హ్యాండ్ బ్యాగ్ వస్తుంది. ఇదే హ్యాండ్ బ్యాగ్ వస్తుంది లేడీస్కి నూట యాభై రూపాయలు.
చూడండి, నూట యాభై రూపాయలకి లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ ఏడన్నా వస్తున్నాయండి. కానీ ఇక్కడ ఈ షాప్లో చూడండి నూట ముప్పై రూపాయలు మాత్రమే.
ఇదే నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలకి ఎవరన్నా ఇస్తున్నారా ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్?
ఇదే నూ
చూడండి, కానీ ఈ షాప్లో అయితే మనకు నూట ముప్పై రూపాయలకి హ్యాండ్ బ్యాగ్స్ దొరుకుతున్నాయి.
నూట ఇరవై రూపాయలు. అని ఆరు ఆరు కలర్, పది పది కలర్ దొరుకుతుంది.
చూడండి, ఈ లెదర్ బ్యాగ్లో అయితే ఆరు కలర్స్ అయితే దొరుకుతున్నాయి. పది పది మోడల్స్ అయితే దొరుకుతున్నాయండి.
ఇదే కావాలన్నా నూట ఎనభై రూపాయలు.
చూడండి, ఇదొక కలరు, పన్నెండు కలర్స్ ఉన్నాయి, పన్నెండు మోడల్స్ ఉన్నాయి. నూట ఎనభై రూపాయలు మాత్రమే. ఇట్లా ఎన్నో ఉన్నాయండి.
ఇది ఇదే కావాలన్నా ఇదే పడుతుంది రెండు వందల పది.
ఇది చూడండి, ఇంకొకటి, ఇది లెదర్ క్వాలిటీలో ఇంకొకటి అండి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి ఎంత అనుకుంటారు? రెండు వందల రూపాయలు మాత్రమే.
ఇదే కావాలన్నా నూట తొంభై రూపాయలు.
ఇట్లా ఎన్నో మోడల్స్ ఉన్నాయి. ఒకసారి షాప్కి విజిట్ కాండి. అన్న దగ్గర వీడియో క్వాలిటీ ఫెసిలిటీ కూడా ఉందంట. పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అన్న వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు లొకేషన్ పెడతారు. ఒకసారి విజిట్ అయ్యి చూసారా, ఐదు వందల యాభై రూపాయలు.
ఆరు కలర్ వస్తుంది, ఐదు వందల యాభై.
విజిట్ అయ్యి మీకు నచ్చిన కలర్ తీసుకోండి, మీకు నచ్చిన మోడల్స్ తీసుకోండి.
అన్ని ఐటమ్ దొరుకుతుంది, లేడీస్ జెంట్స్ ఏది కావాలన్నా ఇదే దొరుకుతుంది.
అదేవిధంగా కాలేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మీకు హోల్సేల్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. సూట్ బేస్
ఇదే కాస్ట్లీ కావాలన్నా ఇదే వస్తుంది, వెయ్యి రూపాయలు ఒకటి పీసు. కలర్ వస్తుంది, ఆరు ఆరు కలరు. ఇదే కావాలన్నా పన్నెండు వందలు వస్తుంది.
చూడు పన్నెండు వందలు అంటండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కలర్ కూడా. అదేవిధంగా ఇవి హై కాస్ట్.
ఇదే ఇదే కావాలన్నా ఎనిమిది వందల యాభై కావాలన్నాతో.
ఇవైతే మనం బయట చూసుకున్నట్టయితే మూడు వేలు నాలుగు వేలు అట్లా ఉంటాయండి. కానీ ఇక్కడ హోల్సేల్లో కాబట్టి మనకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. మీకు బయట
ఇదే కావాలన్నా పదమూడు వందలు.
వచ్చే రేట్లకు అన్నీ ఇక్కడ ఒక నాలుగైదు బ్యాగ్స్ వస్తాయండి హోల్సేల్లో.
అన్ని ఐటమ్ దొరుకుతుంది, మంచి మంచి కొత్త కొత్త ఐటమ్.
అదేవిధంగా ఇవే కాదండి మన దగ్గర చూడండి, అన్న దగ్గర ట్రాలీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, సూట్ కేసులు ఉన్నాయి.
ఇదే ట్రాలీ బ్యాగ్ దొరుకుతుంది మాత్రం twenty seven hundred,
Twenty seven hundred అంట చూడండి, just
twenty five years warranty, wheel chain
five years warranty అంట.
chain or wheel రెండు కలిపి. ఇదే కావాలన్నా ఇదే కూడా వారంటీ వస్తుంది, ఐదు వందలు ఫైబర్ది.
చూస్తున్నారా,
ఇదే కావాలన్నా ఇదే బట్టేది.
చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆర్ఆర్ లగేజ్ అంట, ఇది కంపెనీ ఆర్ఆర్ది అంట.
ఇదే మామూలు కావాలన్నా కూడా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో ఇది క్వాలిటీ కూడా. మనకైతే ఫోర్ వీలర్స్ అయితే వస్తున్నాయి, మనం రోల్ చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
ఇదే కావాలన్నా ఐదు వందల యాభైది రెయిన్ కోట్ బట్ట వస్తుంది, కలర్ వస్తుంది, అనే ఐటమ్ కూడా వస్తుంది. మంచి మంచి ఐటమ్, వాటర్ ప్రూఫ్ ఉంది, అన్ని ఐటము కొత్త కొత్త ఐటమ్.
చూసారా, ఇదైతే వాటర్ ప్రూఫ్ బ్యాగ్ అండి. దీని దీనిపైన వాటర్ పడినాయి, దీనికి ఏం కాదంట. అన్న దీని ప్రైస్ ఎంత అన్న?
Five fifty.
Five fifty, ఐదు వందల యాభై రూపాయలకి మీకు వాటర్ ప్రూఫ్ బ్యాగ్ అయితే వస్తుందండి, హ్యాండ్ బ్యాగ్. ఎవరైనా లేడీస్ వర్షంలో వెళ్ళాలనుకున్నప్పుడు వర్షంలో హ్యాండ్ బ్యాగ్ అయితే ప్రైవసీ ఇస్తారనమాట, దాచుకుంటారనమాట. అది అలా అంటే అవసరం లేదండి. మీరు ఇందులో అమౌంట్ పెట్టుకునే ఏ వస్తువులు పెట్టుకునే ఇందులో తడచవండి, ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్. కేవలం యాభై ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే ఇది.
ఇది కావాలి ఇదే కావాలన్నా ఇదే వస్తుంది ఆరు వందల యాభై మాత్రం, ఆరు వందల యాభై గ్యారంటీ.
చూడండి లెదర్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అవుతుంది ఉండండి. మీకు జిప్ క్వాలిటీ కూడా చూడండి, జిప్ గోల్డెన్లో వచ్చింది.
శాన్ గ్యారంటీ, శాన్ గ్యారంటీ వస్తుంది, బట్ట గ్యారంటీ వస్తుంది.
మీకు అయితే చూపిస్తాను నేను ఇక్కడ ఎంత లోపల ప్లేస్ ఎంత ఉందనేది.
ఇదే బేబీ బ్యాగ్ కావాలన్నా ఇదే వస్తుంది.
చూడండి, చాలా అంటే చాలా వస్తువులు అయితే మీకు పడతాయి. మేకప్ లైక్ ఇలా మీరు బయటకు వెళ్ళేటప్పుడు మేకప్ బాక్స్ క్యారీ చేస్తుంటారు, అలాంటివన్నీ మీరు ఇందులో చాలా పెట్టుకోవచ్చు అండి.
బేబీ బ్యాగ్ కావాలన్నా ఇదే వన్ ఇయర్ గ్యారంటీ వస్తుంది, పన్నెండు వందల యాభై వస్తుంది. ఫుల్ వాటర్ ప్రూఫ్ ఉంది. బట్ట రెయిన్ కోట్ బట్ట వస్తుంది. మాత్రం కూడా లోపల కూడా అస్తరు వస్తుంది, మంచి ఐటమ్ వస్తుంది. పౌడర్ పప్పు అన్ని లోపల పెట్టేసు అన్ని ఐటమ్ ఉంది. ఐదు ఆరు కలర్ వస్తుంది. అన్ని క్వాంటిటీ దొరుకుతుంది. అన్ని మాది అన్ని ఐటమ్ ఉంది కొత్త.
చూడండి లేడీస్కి క్యారీ బ్యాగ్ లాంటిదండి ఇది. ఇది వాటర్ ప్రూఫ్ కూడా, ఇందులో వాటర్ కూడా తీసుకొని మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అండి. వాటరే కాదు, మీరు కిరాణాకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇందులో తీసుకుని వెళ్ళిపోవచ్చు. చూడండి క్యారీ బ్యాగ్ కమ్ బ్యాగ్ అనమాట. మీరు క్యారీ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా బ్యాగ్ మీరు చేతిలో పట్టుకోలేకపోతే బ్యాగ్ తగిలించుకొని కూడా పోవచ్చు. ప్యూర్ లెదర్ అండి ఇది, బాగా లెదర్ లుక్లో చాలా అయితే చాలా మోడల్స్ ఉన్నాయి అన్న దగ్గర. ఒకసారి విజిట్ కాండి షాప్కి, శ్రీ దుర్గా దుర్గా బ్యాగ్స్ అండి. ఒకసారి షాప్ షాప్కి విజిట్ అయ్యి చాలా అంటే చాలా ఉన్నాయి అన్న దగ్గర క్వాంటిటీ.
దుర్గా బ్యాగ్ ఇది బేగం బజారు.
మనకు వీడియోలో చూపించినట్టయితే చాలా అయితే లెంత్ అవుతుంది, చూపిస్తే ఇంకా ఎన్నంటే ఎన్ని కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఇక్కడ ఎన్నో ఉన్నాయి, ఇక్కడ చూసినట్టయితే చాలా అయితే చాలా మోడల్స్ అందుకున్నాయి. చూడండి, మీరే చూడండి మీ కళ్ళతోటి ఎన్నో ఉన్నాయి ఇక్కడ. మీకు ఏ క్వాలిటీ కావాలన్నా హై క్వాలిటీలో ఉన్నాయి అన్న దగ్గర. అదేవిధంగా మీకు ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ ఉన్నాయి. మీకు నచ్చిన మోడల్, మీకు నచ్చిన కలరు, మీ కలర్లో కూడా చాలా డిఫరెన్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదండి. మీకు నచ్చిన డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ, నచ్చిన మోడల్స్ ఉన్నాయి. మీకు నచ్చిన మోడల్ తీసుకొని విజిట్ కాండి షాప్కి ఒక్కసారి. మీరు బయట తీసుకునే ప్రైస్ కన్నా ఇక్కడ ఫోర్ ఫైవ్ బ్యాగ్స్ అయితే వస్తున్నాయి అన్న.
మన దగ్గర ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి అన్న?
అని ladies item are school item అన్ని రెండు దొరుకుతుంది.
స్టార్టింగ్ ప్రైస్ ఏముందన్న?
లేడీస్ ఐటమ్ యాభై రూపాయలు పోట్లీ వస్తుంది. ఇట్లాంటి యాభై రూపాయలది స్టార్టింగ్.
ఏంటన్నా యాభై రూపాయల నుంచి స్టార్టింగ్.
ఇదే కారణం నూట ఇరవై రూపాయలు.
చూడండి నూట ఇరవై రూపాయలు,
ఇదే కారణం ఇదే వస్తుంది యాభై రూపాయలు ఒకటి.
ఇది యాభై రూపాయలు మాత్రమే ఒక్కొక్కటి.
ఇదే కారణం రెండు వందల యాభై నాలుగు సెట్ వస్తుంది.
చూడండి ఇది వాటర్ ప్రూఫ్ బ్యాగు, ఇందులో ఫోర్ వస్తాయి,
నాలుగు పీస్ వస్తుంది లోపల.
ఒకటి కాదండి ఫోర్ వస్తాయి. ఫోర్ వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ అయితే వస్తున్నాయి.
పవర్ ఉంది లోపల.
మీకు పైన వాటర్ పడినా ఏం కాదండి, మీరు ఒకటి కాదు ఇందులో నాలుగు ఉన్నాయి. చూడండి మీకు తీస్తున్న చూపిస్తున్నా కదా, ఒకటి రెండు కాదండి, మూడు నాలుగు నాలుగు అయితే ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ ఇవన్నీ.
ఓకే.
ఒకసారి షాప్కు విజిట్ కండి అన్న. మన వ్యూవర్స్కి ఒకసారి షాప్ అడ్రస్ మళ్ళీ చెప్పన్న.
Durga bag, Jain Mandir opposite, Begum Bazar, white building పక్కది.
చూసారా, షాప్ షాప్ అడ్రస్ అయితే కనుక్కున్నారా. పైన ఉన్న నెంబర్కి హాయ్ పెట్టుర్రి, అన్న లొకేషన్ పెడతారు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉన్నాయి, కాల్ చేసి విజిట్ కండి ఒకసారి షాప్కి. నెక్స్ట్ వీడియోతోటి మీ ముందుకు వస్తాను.